నాలుగు వందల డెబ్బై ఏడో ఒక వ్లాగ్. కానీ నిన్నటి వీడియో ఏదైతే ఉందో ఈ నాలుగు వందల డెబ్బై ఏడు వ్లాగ్స్లో నేను మోస్ట్ రిగ్రెట్ అయిన వీడియో. ఎందుకు అంటే మేము తెలియకుండా, మాకు తెలియకుండానే ఒక తప్పు చేసాము. అంటే క్యాండిల్ బర్త్డే సెలబ్రేషన్ క్యాండిల్ లేదు, అక్కడ దీపం కనపడింది, దీపం ఊదేమో అన్న పర్స్పెక్టివ్లోనే ఆలోచించాను తప్ప ఆ దీపాన్ని ఎంత పవిత్రంగా చూస్తారో అన్న అన్న విషయం మేము ఆ నిమిషం తెలుసుకోలేక చాలా పెద్ద తప్పు పొరపాటు అయితే చేశాము. అంటే నేను లాజిక్లోకి వెళ్ళదలుచుకోలేదు, అక్కడ ఎందుకు పెట్టారు, ఇది ఎందుకు చేశారు, ఇలాంటి ఏం మాట్లాడదలుచుకోలేదు. నేను ముమ్మాటికి మేము మా ఫ్రెండ్స్ చాలా తప్పు చేశాము, అలా వద్దాం చాలా తప్పు. అది వెంటనే తెలుసుకుని నిన్నటి వీడియోలో ఆ మొక్కలు ఏవైతే ఉన్నాయో దీపానికి సంబంధించిన మొక్కలు ఆ రెండు కట్ చేసేసాం, ఎడిటింగ్ చేసి తీసేసాను. కిందకెళ్ళి కామెంట్లో సారీ చెప్పాను అందరికీ. అయినా సరే ఇంకొకసారి మీ అందరికీ సారీ మాయా. నా మెంటాలిటీ ఎలాంటిదంటే ఎవరితోని చెప్పించుకోకూడదు అన్న మెంటాలిటీ. అందుకనే ఈ నాలుగు వందల డెబ్బై ఏడు వ్లాగ్స్లో కూడా నేను ఎటువంటి తప్పులు చేయలేదు, ఎప్పుడో ఒకసారి విషెస్ చెప్పలేదని చెప్పేసి కొంతమంది కింద కామెంట్లు పెడితే దానికి రియాక్ట్ అయ్యాను. మళ్ళీ అది దాని గురించి ఇదే, మళ్ళీ అలాంటి విషయం మాట్లాడాలంటే అది ఇదే. నేను వీడియోలు చేసేదే మిమ్మల్ని entertain చేయాలి, నవ్వించాలి, మీ యొక్క డే పాజిటివ్గా స్టార్ట్ అవ్వాలి, మీరు ఎంతో కొంత inspire అవ్వాలి అని చెప్పేసి నేను స్టార్ట్ చేస్తాను. కానీ నా వీడియో వల్ల ఎవ్వరు బాధపడినా సరే నాకు అస్సలు నచ్చదు. అందుకనే మీ అందరికీ ఇంకొకసారి సారీ మాయా, మళ్ళీ ఇలాంటిది అయితే రిపీట్ అవ్వదు. కొంతమంది బ్యాచ్కి అయితే సంతోషంగా ఉండుంటది నేను ఎలాగా సారీ చెప్పడం, ఏం దొరుకుద్దా ఎప్పుడు బురద జల్లుదాం అని చూస్తారు. నాలుగు వందల డెబ్బై ఏడు వ్లాగ్స్లో ఇది రెండో వ్లాగ్ వాళ్ళకి దొరికింది, ఫోన్లే పండగ చేసుకోండి, ఇంకొకసారి అయితే రిపీట్ అవ్వదు. ఈ సిచ్యువేషన్లో కూడా మాయ తెలియకుండా చేశాడు, పొరపాటున చేశాడు, తెలుసుంటే చెయ్యడు అని కొంతమంది నన్ను అర్థం చేసుకుని కామెంట్లు పెట్టారు చూసారా, మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం, చలో.
ఫోన్ చేశాడు
ప్రసాద్ స్వామిలో చాలా కళలు ఉన్నాయి.
ప్రసాద్ స్వామి, ఫోన్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఇప్పుడు పాడు స్వామి.
Okay okay.
పాడు.
హరిహర పుత్ర అయ్యప్ప దేవ, షణ్ముఖ సోదర అయ్యప్ప దేవ, గణపతి సోదర అయ్యప్ప దేవ, ఎవరేమన్నారు స్వామి నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు స్వామి, ఎవరేమన్నారు స్వామి నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు స్వామి. రంభా ఊర్వశి మేనకలైన, రంభా ఊర్వశి మేనకలైన, నాట్యము చేసేటి వేళలలో, నా నాట్యము చేసేటి వేళలలో ఏమైనా అన్నారా స్వామి నువ్వెందుకు ఇలా ఉన్నావు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి నువ్వెందుకు ఇలా ఉన్నావు స్వామి.
ఇవి ఉన్నాయి ఈ ట్రైల్. ఇది
సూపర్ సూపర్ స్వామి. ఫుల్ ఫుల్ ఎప్పుడు వచ్చింది స్వామి?
ఇది మన ఓన్, ఇది మన ఓన్ అండి. ఇది మన
ఓన్ సాంగ్ స్వామి, కరెక్ట్ గానే రాసావు కదా స్వామి. ఎవరైనా భక్తులు ఉంటే అటు ఇటు ఉంటే మళ్ళీ తర్వాత నీ సంగతి చూసుకుంటారు స్వామి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన, బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన, ఎత్తుకుని ముద్దాడే వేళలలోన, ఎత్తుకుని ముద్దాడే వేళలలోన, ఏమైనా అన్నారు స్వామి, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు స్వామి? హలో
వా సూపర్ స్వామి, సూపర్ స్వామి. వా ఇవన్నీ రికార్డ్ చేశాను, వ్లాగ్ లో వస్తుంది స్వామి.
మొదలు పెట్టాను ఫస్ట్.
అదే చేస్తాడు ఫోను.
దయచేసి మంచి పాటలు పెట్టు స్వామి.
మంచిగానే పాడారు కదా స్వామి.
హాల్లో ఉన్నాను కదా, హైదరాబాద్లో ఆర్డర్ అనుకున్నా కానీ స్వామి నేను తప్పని చేస్తాను స్వామి.
ఏం చేశారు స్వామి?
ఏం చేశారు స్వామి? ప్రయత్నం ఉంది కదా,
ఏంటిది?
ప్రయత్నంలో
ప్రగతి నగర్ లో?
ఫ్లెక్సీలు కొట్టించి నా నెంబర్ వేస్తారు. ఎవరో ప్రసాద్ బాయ్ అని ఫోన్ చేసేస్తున్నారు, వాళ్ళు భయం వేస్తున్నారు.
ప్రగతి నగర్ లో ఫ్లెక్స్లు కొట్టించి నీ పేరు వేసావా?
నెంబర్ నెంబర్
నెంబర్ వేసి నీ పేరు కూడా నీ పేరు కూడా వేసావా స్వామి?
నా నెంబర్ వేస్తాం.
నీ ఫోటో కూడా వేసావా స్వామి? తప్పు లేదు స్వామి. ఎవరైనా ఫోన్ చేయండి. ప్రగతి నగర్ లో ఉన్న వాళ్ళు అడ్రస్ ఏంటి స్వామి?
Bye bye.
మనం ఈ రోజు విజయవాడ గురునానక్ కాలనీలో ఉన్న విందు భోజనంకి వచ్చామన్నమాట. ఇక్కడికి మమ్మల్ని ఎవరు తీసుకొచ్చారంటే ఫుడ్ క్యాప్టెన్ తీసుకొచ్చాడు. నేను సన్నగా అయిపోయాను నిజంగానే.
గురు నేను శాపం పెడుతున్నా, ఇగో నా మాటను నా కింద దాటిపోతావు గురు, రెండు వందల కేజీలకి వెళ్ళిపోతావు.
వద్దు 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 లేదు, అవ్వదు. అంత కేజీలు అయినా చచ్చిపోతాను కూడా నాకు. అవను, నేను అవ్వలేను. విందు భోజనానికి వచ్చాం. లోపలికి వెళ్ళి ఇక్కడ మీల్స్ బాగుంటాయని విన్నాను. ఇంకా అన్ని మల్టీ క్యూజన్ రెస్టారెంట్ కాబట్టి కొన్ని స్టార్టర్లు, బిర్యానీలు, అలాగే కుదిరితే మీల్స్ కూడా ట్రై చేద్దాము. పొట్టలో ఖాళీ ఉంటే. రెస్టారెంట్ అసలు ఖాళీ లేదు, వెయిట్ చేస్తున్నాం మాకు టేబుల్ ఇస్తారేమో అని కూర్చున్నాం. టేబుల్ దొరికింది, ఫుడ్ కోసం వెయిటింగ్. ఏం ఆర్డర్ ఇచ్చావు గురు?
నేను ఇంకా ఇవ్వలే,
మాట్లాడేసుకుంటాం కానీ ఆర్డర్ ఇవ్వడం మర్చిపోయాం.
లేదు ఇస్తా. ఇక్కడ స్పెషల్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి, బాగుంది.
ఫుల్ ప్లెడ్జ్డ్ ఫుడ్ వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది.
అవునా?
నేను ఫుల్ ప్లెడ్జ్డ్ చేయలే.
అయితే ఇదే
అంటే అప్పుడు ఆపినప్పటి నుంచి నీతో చేద్దామని ఆపేసా. నిజం గురు.
ఇందాక ఇందాక నుంచి నన్ను కమ్మదుబ్బేస్తున్నావు బ్రో నువ్వు.
లేదు గురు, మళ్ళీ మొదలెడితే నీతోనే మొదలెట్టాలి, నీ అదృష్టం నాకు కూడా తగిలిద్ది కొంచెం అని.
వెళ్తున్నాలే.
మా వాడు సిక్స్ ఫీట్ టెడ్డీ. చూసా నేను ఎంత సన్నగా ఉన్నాను చూసారా? ఈ మధ్య జిమ్కి వెళ్తున్నా.
కాదు, నువ్వు సన్నగా కనబడాలని చెప్పి నన్ను పక్కన కూర్చోబెట్టుకొచ్చుకున్నావు కదా నువ్వు.
అయ్యా, కానీ చాలా మంది జనం ఉన్నారు గురు. అసలు కింద బళ్ళు కూడా అసలు ఖాళీ లేదు.
కానీ
ఇక్కడ కూడా మంది కూడా ఉందా ఇందులో?
మంది సిట్టింగ్,
ఆ మంది సిట్టింగ్ ఉంది అక్కడ.
జస్ట్ సిట్టింగ్ అంతే, మంది ఉండదు
అదేంటిది? అది మ్యాజిక్.
అంతే మరి.
అచారీ ఫిష్ టిక్కా స్టార్టర్ చెప్పాం, కానీ చూడడానికి చికెన్ టిక్కా లాగే ఉంది టెక్స్చర్ అవన్నీ. చూద్దాం, తిని చూద్దాం ఎలా ఉందో. ఫిష్ టిక్కా చూడండి ఎలా ఉందో, చాలా సాఫ్ట్ గా ఉంది. అసలు ఫిష్ మామూలుగా అయితేనే మొక్కలు ఇరిగిపోయింది కొంచెం ఎక్కువ కుక్ అయితే.
అవును,
అలాంటిది ఫిష్ తో టిక్కా చేయడం అంటే పెద్ద ఆర్టే.
టాస్క్.
తిన్నావా? అదిరిపోయింది,
ఆహా, ఇదిగో ఇదే వేసుకో. ఆగు
పుల్లగా ఉంది, లైట్ స్పైసీ ఉంది, టెక్స్చర్ అయితే భలే ఉంది, కరిగిపోతుంది టిక్కా.
బ్రో, ఇదేంటి గరిటె పెట్టారు?
ఈ స్టార్టర్ చూడండి, చూడడానికి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది ఐస్ క్రీమ్ పుల్లలకి అదే ఇంక పేరే కుల్ఫీ పెట్టారు. చికెన్ గుచ్చి పైన అటుకులు లాంటివి వేసారు. టేస్ట్ చూద్దాం.
ఆగాగు, ఇది అలా తినకూడదు.
ఫస్ట్ ఒక ముక్క మామూలుగా తిని తర్వాత సాస్ వేసుకుంటాం.
సరే తిను, ఇది ఒక్కటి తినే, లేకపోతే అలాగే
భలే ఉంది.
మ్యాక్సిమం టేబుల్స్ లో ఉంది చూసావా? ఇందాడ వలి కూడా పక్క టేబుల్లో ఏంటిదని అది అడుగుతున్నాడు.
మ్యాక్సిమం టేబుల్స్ లో ఇవే ఉన్నాయి.
ఉంది.
మంచి స్వీట్ ఉంది స్టార్టర్. స్టార్టర్ని తీయగా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఆర్డర్ చేసుకోండి. ఇది మెయిన్ కోర్స్ లో రాగి సంగటి, అందులోకి నాటుకోడి పులుసు. ఈ రాగి సంగటి చూడండి జల్లీలాగా ఎలా ఊగుతుందో, పుడింగ్ పుడింగ్ లా ఊగుతుంది. బా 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 గ్రేవీ గ్రేవీ
ఆగా గ్రేవీ వేస్తాం, కొంచెం పక్కన పడింది అది.
చాలు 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 చాలు. బా అది ఎలా ఊగుతుంది అయ్యా.
బ్రో నిమ్మకాయ పిండి బ్రో పైన పిండు.
తిన్నరా?
మొన్న తిన్నావు కదా మీ డాడీకి తినిపించు. రాగి సంగట, రాగి ముద్ద,
ఇంట్లో చేసాం అప్పుడు. రెండు వేరా?
ఇది రాగి ముద్ద
అయితే మేము రాగి ముద్ద చేసాం. సంగ అయితే మేము సంగటి తిన్నాం.
అంటే అన్నం కలిపితే సంగటి సంథింగ్. ఈ రెండు అటు ఇటు తిరుగుతాయి. పేరేదో మీరు తప్పు చెప్తే క్షమించండి.
ఇలా కలిపి మొన్న మనం చేసిన రాగి సంగటే కాదు అది. అలా అయితే ఏదో పిచ్చి పిచ్చిగా చేసేసాం, దానికి దీనికి సంబంధం లేదురా, సూపర్ ఉందిరా ఇది.
అయ్యో,
ఇప్పుడైతే ఈ నాన్ వెజ్ మసాలా తగులుతుందో ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అయిపోయింది.
ఇప్పుడు దాని ఇదే ఇది
మళ్ళీ ఇదో ఒకటి పచ్చడి కూడా బాగుంటుంది తెలుసా ఇందులో, రోటి పచ్చడి.
పల్లెటూరు పచ్చళ్ళ.
కాదు, రోటి పచ్చడి,
ఓకే,
రోటి పచ్చడి చాలా బాగుంటది. నెక్స్ట్ జాయింట్ బిర్యానీ చెప్పాం. ఒక పెద్ద చికెన్ జాయింట్ వేశారు, దాన్ని గ్రేవీలో ఫుల్ టోస్ట్ చేసి తీసుకొచ్చారు. బాబా చాలా వేడిగా ఉంది. క్వాంటిటీ అయితే ఇద్దరికి సరిపోయింది. ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి ఎన్ని ఫ్రైడ్ ఆనియన్స్ పడ్డాయో.
బాగా స్మూత్గా ఉంది బ్రో బిర్యానీ రైస్. కానీ స్మూ అంత మెత్తగా ఎలా ఉన్నా సరే ఏం మెతుక్కు మెతుక్కు అంటుకోలే, దేని దానికి విడివిడిగా ఉంది. అది గురు ఇది ఏందనుకున్నా తందూరిలో తందూరి చేసి దాన్ని
గ్రేవీలో
అవును అవును,
గ్రేవీలో టాస్ చేసి తీసుకొచ్చారు కదా. అసలు ఆ తందూరి ఫ్లేవర్ అయితే గ్రేవీతో పాటు
ఫస్ట్ బొగ్గుల్లో కాల్చి తర్వాత బయట తీసి గ్రేవీలో టాస్ చేసి బిర్యానీ మీద వేసారు.
పర్ఫెక్ట్ ఉంది. ఈ పీస్ కోసం చెప్పేసుకోవచ్చు. ఆ పీస్ సెపరేట్ గా దొరికినా చెప్పుకోవచ్చు ఇలా గ్రేవీలో.
ఎవరుగా
మేమేమో ఇప్పుడు దాకా అన్నీ తింటే నాన్ వెజ్ మసాలాలు, వలీగాడు ఏం తినకుండా సైలెంట్ గా నోరు కట్టేసుకుని మీల్స్ చెప్పుకుంటున్నాడు.
అలా రెడీయా? ఎస్,
ఏమొచ్చినాయి? అరిటాకేసి ప్లేట్ ఇచ్చారు, నెయ్యి
అరిటాకు వచ్చింది ప్రస్తుతానికి.
నెయ్యి అలాగే పెట్టేస్తావు గిన్నె.
నెయ్యి, ఇవేమో అప్పడాలు
అవునా? మజ్జిగ మిరపకాయలు.
లో కింద ఉన్నారు వలి. ఆ వడియాలు, ఆ వడియాల పేరేంటి చెప్పరా నువ్వు?
ఇవా?
అవి కూరలో వేసుకుని కూడా వండుతారు.
పేరు వచ్చేసరికి అరటికాయ చిప్స్.
అత్తికాయ చిప్స్ కాదురా, పిచ్చికాయ.
అసలు
ఇవి కూరలో వేసి వండుతారు ఇవి. ఆ ఏమండి దీని పేరేంటి?
వడియాలు సార్, మినపొడియాలు మినపొడియాలు
ఏం వడియాలు? ఆ మినప వడియాలు. నచ్చలేదా?
ఇగ్నోర్.
ఇందులోకి పొడి, ఇది ఏం పొడి అండి ఇది?
పచ్చిమిర్చి పొడి, పల్లీల పొడి, లెమన్, మ్యాంగో,
పచ్చిమిర్చి పొడి, పల్లి పొడి, లెమన్, మ్యాంగో, నెయ్యి.
నెయ్యి.
ఓకే, ఏంటండి ఇది?
Sweet sweet sir, bread halwa.
Bread.
Bread halwa.
ఓ మీల్స్లో బ్రెడ్ హల్వా.
ఏం బ్రెడ్ హల్వా ఏంటి? కొంచెం పలసగా ఉన్నట్టుందండి బ్రెడ్ హల్వా.
అవును అవును సార్,
నెయ్యి ఎక్కువైందా?
నీళ్ళు కాదు, నెయ్యి ఎక్కువైంది.
పాలు ఎక్కువ, పాలు ఎక్కువ. పులిహోర సూపరు.
వావ్, చింతపండు పులిహార,
అవును సార్. సార్ సొరకాయ పచ్చడి సార్, రోడ్డు చట్నీ,
ఇదేంటండి? సొరకాయ పచ్చడి.
బీరకాయ తొక్కలాగా ఉంది ఇది కూడా.
బీరకాయ అవి వేస్తారు సార్, అన్నీ వేస్తారు.
వేస్తారా? ఓకే
అనవసరంగా మనం మసాలాలు వేసేసాం కానీ బాడీలో
మిస్ అయ్యా,
వెజిటేబుల్స్ వేస్తారు సార్.
ఓకే అండి.
నాకు తెలుసు.
ఇది ఆలూ ఫ్రై సార్, ఆలు
ఇదేంటండి?
ఇలా ఉంటుందని తెలుసా నీకు?
కొంచెం కొంచెం కొంచెమే వదలండి, కొంచెం కొంచెం వేయండి.
తెలిసి కూడా చెప్పలేదేంటి గురు?
చూడండి సార్.
ఓకే అండి, ఓకే.
ఆలు ఏంటి ఇది?
అవును Sir.
ఆలు ఇది.
Coconut rice. Okay.
Wow,
Veg kurma, గుత్తొంకాయ fry అండి ఇది, దొండకాయ fry, cauliflower double beans curry, టమాటా పప్పు.
దొండకాయ ఫ్రై, cauliflower, టమాటా పప్పు.
సూపర్. రైస్ వేసి అందులో ముద్దపప్పు వేస్తున్నారు, దానిపైనేమో నెయ్యి. సూపర్. చాలండి చాలండి, పొట్టొచ్చేది మళ్ళీ. దాని మీద ఆవకాయ పచ్చడి. ఎంతమందికి నోరూరిందో కింద కామెంట్ చేయండి. గడ్డ పెరుగా లాస్ట్లో పెరుగు, గడ్డ పెరుగు.
స్వీట్ బాగుంది. పప్పు, ముద్దపప్పు కదా, ముద్దపప్పు నెయ్యి ఆవకాయ సూపర్ కాంబినేషన్.
ఫైనల్గా లాస్ట్లో యాప్రికాట్ డిలైట్ వచ్చింది. ఓపెన్ చేద్దాం. ఇది సూపర్ ఉండిద్దని మన ఫుడ్ క్యాప్టెన్ హైప్ ఇచ్చాడు. తిని నిజంగా సూపర్ ఉందో లేదో చెప్తా. బా నిజంగా సూపర్ ఉంది గురు. క్రీమ్ ఏంది అంత టేస్ట్ ఉంది.
As I said.
Must try ఇది మాత్రం ఇక్కడికి వస్తే.